అందరికీ నమస్కారం. ఈరోజు మనం స్లిప్ డిస్క్ మరియు సయాటికాకున్న భేదం గురించి తెలుసుకుందాము. స్లిప్ డిస్క్ అంటే మనకు వెన్నుపూసల మధ్యలో ఒక రబ్బర్ లాగా ఉంటుంది. అది డిస్క్ జరిగినప్పుడు స్లిప్ డిస్క్ అని అంటాం అనమాట. తర్వాత డిస్క్ బల్జ్ అని కూడా చెప్తాము. ఆ తర్వాత డిస్క్ ప్రొట్రూజన్ అని కూడా అంటాం. దీంట్లో చాలా రకాలు ఉంటాయి. ఆ తర్వాత sciatica అంటే sciatica ఇది సిమ్టమ్ అని చెప్పొచ్చు. స్లిప్ డిస్క్ వచ్చి ఫిజికల్ ఇంజురీ, sciatica వచ్చి ఒక సిమ్టమ్, స్లిప్ డిస్క్ నుంచి వచ్చిన సిమ్టమ్ అని చెప్పొచ్చు. స్లిప్ డిస్క్లో నొప్పి మనకు నడుము దగ్గర మాత్రమే ఉండడం జరుగుతూ ఉంటుంది. అదే సయాటికాలో అయితే నొప్పి మనకు నడుము నుంచి మొత్తం కాలు వరకు రావడం జరుగుతుంది. అది తిమ్మిర్లు ఉండొచ్చు, మంటలు ఉండొచ్చు, పొడిచినట్టు ఉండొచ్చు, పట్టుకున్నట్టు ఉండొచ్చు, ఇలా చాలా రకాలుగా ఉంటాయి అన్నమాట. స్లిప్ డిస్క్ ఎందుకు వస్తుందంటే మనం ఏదైనా కింద పడ్డప్పుడు లేదా ఫోర్స్ఫుల్గా ముందుకు వంగి ఏదైనా బరువు ఎత్తినప్పుడు ఇలాంటి కారణాల వల్ల రావడం జరుగుతూ ఉంటుంది. అదే sciatica అయితే కనుక స్లిప్ డిస్క్ నుంచి sciatica వచ్చే అవకాశాలు ఉంటాయి. తర్వాత బోనీ స్పర్స్ ఉంటాయి, అది గుచ్చుకోవడం ద్వారా కూడా రావచ్చు. ఇంకా వయసు పైబడ్డప్పుడు నడుము దగ్గర వెన్నుముకలు అరిగిపోయి దాని నుంచి sciatica రావడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇవి ముఖ్యంగా సయాటికాకు డిస్క్ బల్జ్కు ఉన్న భేదాలు. ఈ రెండింటికి SRS pain క్లినిక్లో ట్రీట్మెంట్ ఉంది. ఎవరైతే ఇలా బాధపడుతున్నారో వాళ్ళు మమ్మల్ని సంప్రదించి డ్రై నీడ్లింగ్ ట్రీట్మెంట్ ద్వారా మరియు ఎక్సర్సైజెస్ వీటన్నిటి ద్వారా ప్రాబ్లమ్ను తగ్గించడం జరుగుతుంది. Thank you friends.